ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్లకు స్వర్గీయ నరసాపురం సుబ్బయ్య అందించిన సేవలు చిరస్మరణీయమని ఏపీటీఎస్ రాష్ట్ర పూర్వ అధ్యక్షులు వెంకటేశ్వరరావు అన్నారు. పొదలకూరు స్థానిక ఏపీటీఎస్ భవన్లో ఇటీవల మృతి చెందిన రిటైర్డ్ టీచర్ సుబ్బయ్య సంతాప సభను ఏపీటీఎస్ నాయకులు, ఉపాధ్యాయులు ఘనంగా నిర్వహించారు. ముందుగా నర్సాపురం సుబ్బయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వెంకటేశ్వరరావు మాట్లాడుతూ సుబ్బయ్య ఉపాధ్యాయ ఉద్యమ నేతగా ఉపాధ్యాయ సమస్యలపై అలుపెరగని పోరాటం చేశారన్నారు. కామ్రేడ్ సుబ్బయ్య భౌతికంగా మన మధ్య లేకపోయినా సేవా కార్యక్రమాల్లో ఆయన చూపిన మార్గం అందరికీ ఆదర్శమన్నారు. పెన్షనర్ల కోసం తన సమయాన్ని కేటాయించి పెన్షనర్ల సమస్యలపై తక్షణ పరిష్కారం కోసం ప్రయత్నం చేసేవారన్నారు. ఎంతో మంది విద్యార్థులను ఉన్నత స్థాయికి చేర్చిన సుబ్బయ్య మన మధ్య లేకపోవటం బాధాకరమన్నారు. వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలిపారు. పలువురు ఉపాధ్యాయులు మాట్లాడుతూ సుబ్బయ్య మాస్టర్తో తమకు గల అనుబంధాన్ని నెమరు వేసుకున్నారు.
శ్రీనివాసులు గారికి, నిర్వహిస్తున్నటువంటి ప్రధాన కార్యదర్శి శ్రీనివాసులు గారికి, మండల శాఖ గౌరవాధ్యక్షులు కాంతారావు గారికి, పెన్షనర్స్ ఈ తాలూకా స్థాయి పెన్షనర్స్ అధ్యక్షులు కోటేశ్వరరావు గారికి, గౌరవాధ్యక్షులు మస్తాన్ గారికి, హాజరైనటువంటి సోదర సోదరి మనందరికీ ధన్యవాదాలు.
సార్ లక్ష్మణ్ సార్ మా ఊళ్ళో అందరినీ మామూలు సార్ కాడికి తోసేసి ఆ విధంగా ఒక ఉపాధి.
సుబ్బయ్య సార్ గారి యొక్క సంతాపం ఇచ్చేసి వారి గురించి మనకి.